Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి ఒకటి కేవలం నాలుగు పళ్ళతో, ఒకటి ఆరు పళ్ళతో ఉన్నటువంటి పళ్ళ సైజ్ దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. మీకైతే కనిపిస్తున్న ఈ వీడియోలో ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, ఒకటి నాలుగు పళ్ళతో కాను ఒకటి ఆరు పళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ వీటి వచ్చేసి వన్ లాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. అలానే రేట్ ఏం ఫిక్స్ కాదట ఫ్రెండ్స్, మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితనం చూసినాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది అరవై మూడు నలభై ఐదు ఇరవై ఐదు ఫ్రెండ్స్. అలానే మీకు వీడియోపై రైతు నెంబర్ స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
పా పా.